విజయనగరం జిల్లాలో రియల్ ఎస్టేట్ వ్యాపారం హద్దులు దాటి దూసుకుపోతోంది. విశాఖపట్నం విజయనగరం జాతీయ రహదారి పరిసరాల్లో విమానాశ్రయం ఏర్పాటవుతున్న భోగాపురం వైపు వందల ఎకరాల్లో వెంచర్లు వేస్తున్నారు. ఈ రియల్ వేగానికి కాలువలు, వాగులు, చెరువులు కూడా ఆక్రమణల్లో కొట్టుకుపోతున్నాయి. 3 ఏళ్ల కిందట ఎకరా 10 లక్షల రూపాయల ధర పలికిన భూమి నేడు అనూహ్యంగా కోటి రూపాయలకు చేరిపోయింది. అత్యాశకు లోనైన రియల్ వ్యాపారులు విజయనగరం జిల్లాలో పొలాల మధ్య పారే వాగులను కూడా ఆక్రమించేశారు. ETV ఈనాడు పరిశోధనలో ఓ ప్రముఖ రియల్ సంస్థ అక్రమాలు వెలుగు చూశాయి.
విజయనగరం విశాఖపట్నం జాతీయ రహదారిపై ప్రముఖ రియల్ సంస్థ భారీ లేఅవుట్ను ఏర్పాటు చేసింది. దీనికి సమీపంలోనే భోగాపురం విమానాశ్రయం నిర్మాణం కాబోతోంది. ఇంత ప్రాధాన్యత కలిగిన జాతీయ రహదారికి ఆనుకుని 100 ఎకరాలకు పైగా భూములను ఓ రియల్ సంస్థ కొనుగోలు చేసింది. ఈ లేఅవుట్ల మధ్యలో నుంచి వాగు వెళుతోంది. దగ్గరలోని కొండపై నుంచి వచ్చే నీటితో ప్రవహిస్తున్న వాగు సమీపంలోని గ్రామాల్లో ఉన్న చెరువుల్లోకి చేరుతోంది. సుమారుగా 70 నుంచి 150 మీటర్ల వరకు వాగు వెడల్పు ఉంది. దీన్ని అడ్డంగా భావించిన యాజమాన్యం క్రమంగా పూర్తి చేయడం మొదలెట్టింది. ఎవరికంటా పడకుండా గత 6 నెలలుగా కొద్ది కొద్దిగా మట్టితో నింపేశారు. గ్రామస్తులను కూడా లోపలికి రాకుండా గేట్లు వేశారు. వాగు ఆక్రమణకు గురైనట్టు గ్రామస్తులకు కూడా ఎంతవరకు తెలియదు. వాగు ఆక్రమణ గురించి తెలుసుకున్న ఈనాడు ETV స్వయంగా రంగంలోకి దిగి అధికారుల దృష్టికి తీసుకెళ్లింది. ఈనాడు ETV సమాచారంతో మేల్కొన్న రెవెన్యూ అధికారులు సర్వే రికార్డులతో సహా వచ్చి పరిశీలించారు. డెంకాడ మండల తహసీల్దార్ తాడి గోవిందు ఆధ్వర్యంలో కొలతలు వేశారు. మోదువలస గ్రామంలోని సర్వే నంబరు 51 నుంచి 12 నెంబర్లలో మొత్తం 2 ఎకరాలకు పైగా ఆక్రమించినట్లు గుర్తించారు. బంగారాజుపేటలో 1.13 ఎకరాలు ఆక్రమించారని నిగ్గు తేల్చారు.
కాలువ కొండగడ్డ సార్. ఇది కొండ మీద వర్షం పడినప్పుడు ఈ గడ్డ ఆటోమేటిక్గా దీని అంతలో పడుతుంది. చెరువు డౌన్ ఫ్లోర్లో చెరువు ఉంది సార్, దానిలోకి వెళ్తుంది. 50% వరకు పూడ్చడం జరిగింది సార్. క్రిమినల్ కేసు ఫైల్ చేస్తాం, లేదంటే ఫార్మ్ 7 నోటీస్ ఇచ్చి ఇది గవర్నమెంట్ ల్యాండ్, గడ్డ ఆక్రమణకు గురైంది, దీన్ని ఆక్రమించడం శిక్షార్హం అని చెప్పేసి 15 రోజులు టైం ఇవ్వడం జరుగుతుంది సార్. అప్పటికి ఆ రిప్లై ఇచ్చిన దాని మీద సంతృప్తి ఉండి మనం ప్రోగ్రామ్ అంటే ఈ గడ్డను కూడా యథాతథంగా క్లియర్ చేయడం కూడా జరుగుతుంది ఓ 10-15 రోజుల్లో. దీని మీద ఈ 15 రోజుల్లో మనం ఇచ్చిన టైంలోపు వాళ్ళు ఇచ్చిన సమాధానం కరెక్ట్గా లేకపోతే దీని మీద క్రిమినల్ కేసులు కూడా మేము రికమెండ్ చేయడం జరుగుతుంది.
ఎంఆర్ఓ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం కూడా నేను, మా చైర్మన్, విఆర్ఓ, ఆర్ఐ గారు వచ్చి ప్రిలిమినరీగా ముందు ఇందులో ఏ ఏ నెంబర్లు కలిసాయని గుర్తించాము సార్. గుర్తించిన తర్వాత ఎంఆర్ఓ గారికి కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది సార్. దీని ప్రకారం ఏంటంటే మేము బౌండరీస్ ముందు ఫీల్డ్ బౌండరీస్ మేము కొలిసి గడ్డ ఎంతవరకు ఉందనేది యువతల పక్క అవతల పక్క కొలిసి మార్కింగ్ చేసి మేము ఫ్లెక్స్ పెడతాం సార్. ఆ ముందు పక్క కూడా పూర్తి ఉంది సార్. అంటే ఇది కొంతవరకే గడ్డ విడిచిపెట్టారు, మిగతాది పూర్తి చేసి ఉంది సార్. ఒరిజినల్గా ఎంతవరకు పూర్తి చేయాలనేది బేసికల్గా రికార్డు పట్టుకొని ఎఫ్ఎంబి పట్టుకొని మేము ఎక్కడి నుంచో బౌండరీ ఫిక్సేషన్ చేసుకొని అక్కడి నుంచి వచ్చి ఇక్కడ బౌండరీ పెడతాం సార్.
లో 15 సర్వే నంబర్లోనే ఎకరం 30 సెంట్లు మనకు ఎఫ్సిఓ ప్రకారము కాలువ పోరంబోకు సార్ ఇది. కానీ ప్రస్తుతానికి లేఅవుట్లోనే రోడ్డుగాను కన్వర్ట్ అయ్యింది సార్. ఇప్పుడు మట్టి రోడ్డు ప్రస్తుతానికి ఉంది సార్ అది.
6 నెలలుగా ఇక్కడ ఆక్రమణలు కొనసాగుతున్నాయని స్థానికులు చెబుతున్నారు. తమ రహదారులను, బాటలను కూడా వదలడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎంతమంది అంటే ఇలా ఇదంతా సొమ్ములు బాట అండి, పెద్ద బాట. ఇలాగా బంగారుపేట పొలానికి, కొండ్రస్పేట పొలానికి వెళ్ళడానికి. ఇది ఇప్పుడు సైట్లు అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే దీన్ని కప్పేసి మామూలుగా లేవుడ్లో వేసుకోవడానికి ప్యాన్ వేస్తున్నారు. మరి ఇప్పుడు దారి లేకుండా చేశారు. మరి రానివ్వలేదండి ఈ దారిలో. మరి కప్పేస్తాండ్రు, లేవుడ్లు వేసుకో, మా లేవుడ్లు వెళ్ళి మీరు వెళ్ళకండి అని అడ్డేస్తాండ్రు. వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటాండ్రు. ఒక 6 మాసాలు అవుద్ది.
రియల్ జోరు నేపథ్యంలో ప్రభుత్వ భూములను సంరక్షించాలని ప్రభుత్వం ఇప్పటికే జిల్లా అధికారులకు సూచనలు చేసింది. రెవెన్యూ సిబ్బంది మాత్రం మేల్కోవడం లేదు. రియల్ జోరుకు జిల్లాలో ఎక్కడికక్కడ ప్రభుత్వ భూములు, వాగులు, చెరువులు కబ్జాలకు గురవుతున్నాయి.